హలో అందరికీ, welcome back to A V S Kitchen Diaries. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచికరమైన సింపుల్గా చేసుకునే లంచ్ బాక్స్ recipe ని చూపించబోతున్నాను. ఇది ప్రిపేర్ చేసుకోవటానికి ఎక్కువ టైం పట్టదు. అలాగే rice కూడా విరగకుండా పొడి పొడిగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ rice లోకి వేరే కర్రీ ఏదీ అవసరం లేదు, ఇలాగే తినేయొచ్చు, అంత tasty గా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలతో easy గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ rice recipe ని మీరు కూడా ట్రై చేయండి, చాలా tasty గా ఉంటుంది, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె, రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ నూనె నెయ్యి కాస్త వేడైన తర్వాత అందులోకి ఒక చిన్న సైజు దాల్చిన చెక్కని, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, రెండు ఇలాచి, నాలుగైదు లవంగాలు వేసుకుందాం. తర్వాత ఈ మసాలాలు కొద్దిగా వేగిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకుందాం. ఈ ఆనియన్ని కొద్దిగా వేగనివ్వాలి. లైట్గా వేగితే సరిపోతుంది, మరీ బ్రౌన్ కలర్లోకి రావాల్సిన అవసరం లేదు. ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి రెండు మూడు పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. తర్వాత ఒక గుప్పెడు పుదీనా కూడా వేసుకోండి. పుదీనా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే ఈ rice చాలా tasty గా ఉంటుంది. పుదీనా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. కొద్దిగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పావు కేజీ లేదా పెద్దవైతే నాలుగు టమాటాలు, చిన్నవైతే ఆరు టమాటాలను ఇక్కడ నేను చూపిస్తున్నట్లు మీడియం సైజులోకి కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి మూడు నుంచి నాలుగు నిమిషాలు ఉడికించుకుందాం. ఇలా ఉడికించేటప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి కలిపి అందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే రెండు టీ స్పూన్ల కారం వేసుకొని బాగా ఒకసారి కలుపుకోండి. కారం కొద్దిగా చూసుకొని వేసుకోండి, ఎందుకంటే అందులో పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి మీరు తినగలిగినంత కారం చూసి వేసుకోండి. ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల కారం వేస్తున్నాను. ఈ కారం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుకొని మూత పెట్టి మరో నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఈ ఉప్పు కారం టమాటాలకి పట్టాలి కాబట్టి ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపి ఇక్కడ నేను పావు కేజీ rice ని ముందుగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకొని ఉంచాను. ఈ rice ని నీళ్లు లేకుండా ఉట్టి rice మాత్రమే ఇందులో వేసుకుందాం. rice వేసి అందులోకి ఒక టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ rice విరిగిపోకుండా నిదానంగా ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ rice కి మనం ముందుగా వేసుకున్న టమాటా మసాలాలు అన్నీ పట్టే విధంగా నిదానంగా ఒక నిమిషం పాటు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే rice తీసుకున్నామో ఆ కప్పుతో, ఇక్కడ నేను ఈ కప్పుతో ఒక కప్పు rice తీసుకున్నాను కాబట్టి ఇదే కప్పుతో రెండు కప్పుల నీళ్లు పోస్తున్నాను. మీరు గ్లాస్తో rice తీసుకుంటే అదే గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకొని ఈ rice నీళ్లు కలిసే విధంగా ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ rice హాఫ్ బాయిల్ అయిన తర్వాత, అంటే ఫిఫ్టీ పర్సెంట్ rice ఉడికిన తర్వాత ఈ rice లోకి కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. ఈ నిమ్మరసం పిండడం వల్ల rice విరగకుండా పొడి పొడిగా ఉంటుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసి కలపకుండా అలాగే మూత పెట్టి rice మొత్తం కూడా కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. rice మొత్తం ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి కలిపి మూత పెట్టి ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూశారుగా, ఇలా rice పొడి పొడిగా ఎంతో tasty గా ఉండే tomato rice రెడీ అవుతుంది. ఒకసారి ఇలా నేను చూపించే ప్రాసెస్లో చేస్ చేశారంటే చాలా tasty గా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలే కాదు, పెద్దలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అంత tasty గా ఉంటుంది. దీనిలోకి వేరే కర్రీ కూడా అవసరం లేదు. ఇంట్లో వెజిటేబుల్స్ ఏవీ లేనప్పుడు నాలుగు టమాటాలతో ఇలా rice చేసి పెట్టారంటే చాలా హ్యాపీగా తినొచ్చు. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా easy గా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. taste కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మరో మంచి recipe తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.